Hi all, welcome back to vivansh ka world. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Hope you all are doing good. So thumbnail చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, boti curry చేస్తున్నాం అనమాట. ఒకసారి ఎప్పుడో బోటీ ఫ్రై చేసుకున్నాము, బట్ ఈసారి మా వివాన్ష్ కోసము మళ్ళీ boti curry అనమాట. ఈ మధ్య బాగా నచ్చుతుంది మా వివాన్ష్కి. So specially for Vivansh and my husband. So ఇది ఒక 10 to 15 minutes వేడి నీళ్ళల్లో ఉడికించుకున్న తర్వాత, ఇది బొంత అంటారు, పొట్ట పార్ట్ అనమాట, స్టమక్ పార్ట్ అనమాట మేకది. సో అది క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇట్లా తీస్తూ ఉంటే వచ్చేస్తుంది అనమాట. వేడి చేసుకున్న తర్వాత కొంచెం కాలుతూ ఉంటుంది, మెల్లమెల్లగా తీస్తూ ఉంటే వచ్చేస్తుంటుంది. సో అలాగే ఇంటెస్టైన్స్ కూడా అంతే, మన పైపులు అంటారు కొంతమంది, సో పేగులు అనమాట. సో అది కూడా ఒక ఏదైనా పుల్ల ఉంటే ఆ పుల్ల గుచ్చేసి రివర్స్ చేసేసి క్లీన్ చేసి వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఆల్రెడీ క్లీన్ చేసాము అండ్ కట్ చేసినాం అనమాట. 6 విజిల్స్ వరకు పెట్టాము. సో మంచిగా ఉడికిపోయింది మళ్ళీ. సో అది క్లీన్ చేసేసి కట్ చేసుకోవడమే. అండ్ ఇంకా వేరే పార్ట్స్ ఉంటాయి, లార్జ్ ఇంటెస్టైన్ అండ్ ఇది వచ్చేసి లంగ్ పార్ట్, లంగ్స్ అనమాట. సో ఇది కూడా ఇందులో ఇచ్చేస్తారు మనం అడిగినప్పుడు. సో ఇదనమాట. అండ్ నా విషయానికి వస్తే నేనైతే తిన్ను, బట్ యాజ్ అ న్యూట్రిషనిస్ట్గా చెప్పాలి అంటే ఇది చాలా మిగతా మటన్ మిగతా పార్ట్స్తో కంపేర్ చేస్తే ఈ పార్ట్స్ అనేవి బెస్ట్. ఎందుకంటే ప్రోటీన్ ఉంటుంది, లో కొలెస్ట్రాల్, ప్లస్ విటమిన్స్ ఉంటాయి, బి ఉంటుంది, ఏ ఉంటుంది, అండ్ ఇంకా మెయిన్ వచ్చేసి ఐరన్ ఉంటుంది. సో మినరల్స్ లైక్ జింక్ ఉంటుంది. సో ఇది చాలా చాలా మంచిది అనమాట మన బాడీకి. అట్లా అని నేను ఎప్పుడు చెప్పేదే చెప్తున్నాను, అతి సర్వత్రా వర్జయేత్. సో లిమిటెడ్గా తీసుకోండి. అండ్ మా వివాన్ష్ వెయిటింగ్. అండ్ ఇక్కడ మా బిర్యానీ ఆకుని తెంపుతున్నాం అనమాట. ఇది నేను చాలా వీడియోస్లో పెట్టాను ఇదివరకే. అండ్ ఇది వచ్చేసి మా Amway kitchen Queen pan అనమాట. సో ఇందులో లెస్ ఆయిల్తో కుక్ చేసుకోవచ్చు, ఆర్ జీరో ఆయిల్తో కుక్ చేసుకోవచ్చు. బట్ చెప్పింది ఏంటి అంటే మన బోటీకి ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఏంటి అంటే స్మెల్ అనేది వస్తుంటుంది కదా బోటి, ఆ స్మెల్ అనేది రాదు అని. సో కొంచెం ఆయిల్ వేసాను అనమాట. అండ్ బిర్యానీ ఆకు వేయగానే స్మెల్ చూడాలి, గుమగుమలు. అండ్ కొంచెం లవంగము, ఇలాచి అవి కూడా వేసాను, పచ్చిమిర్చి అండ్ ఆనియన్ కూడా ఎక్కువగా వేసుకుని, అండ్ అప్పుడే ఫ్రెష్గా పట్టిన జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకున్నాను. సో ఇది ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే ఈ ఫ్లేవర్స్ వల్ల ఆ స్మెల్ డామినేట్ చేస్తుంది అనమాట. మంచిగా మిక్స్ అయిపోయి ఫ్లేవర్స్ ఇంకా బాగా వస్తాయి. సో అలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం క్లోజ్ చేసేయాలి ఒక కాసేపు, ఒక 5 minutes ఉంచిన తర్వాత టమాటా వేసుకోవాలన్నమాట. సో టమాటాలు వేసుకున్న తర్వాత ఇది నేను కర్రీ కదా చేసేది, సో కర్రీ స్టైల్లో చేస్తున్నాను అనమాట. ఫ్రై అయితే బాగా ఇట్లా మార్చినట్టు చేస్తారు. సో కొంచెం కారము, ఉప్పు ఇప్పుడే వేయట్లేదు, తర్వాత వేస్తాను సాల్ట్ అనేది. నేను మసాలాలో స్పెషల్గా లేదండి, నేను చేయను. నేను ధనియాల పొడి పట్టినప్పుడే అందులోనే దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి చేస్తానన్నమాట. సో అదే వేసాను. అండ్ ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత మన కాసేపు ఒక ఉంచాలన్నమాట. ఇది ఎందుకు అంటే ఈ క్వీన్ సెట్ ఈ గిన్నెకి ఏంటి స్పెషాలిటీ అంటే nutrients ని లాక్ చేసి పెడుతుంది అనమాట. ఇది ఉంది కదా, ఈ వేపర్ లాక్ ఉంటుంది అనమాట. వాటర్ వేపర్ అనేది ఫామ్ అయిపోయి లాక్ అయిపోతుంది. ఈ మూత చాలా బరువుగా ఉంటుంది అనమాట. సో లాక్ అయిపోయి చూడండి వాటర్ మొత్తం ఫామ్ అయిపోయి అందులోనే ఉంటుంది అనమాట. జనరల్గా మీరు boti curry చేస్తుంటే మాడిపోతూ ఉంటుంది, ఊరికూరికే కలపాలి, బట్ ఇక్కడ అవసరం లేదు. చూడండి ఎంత బాగా ఉడికిందో, ఫాస్ట్గా ఉడుకుతుంది, అడుగంటదు. సో ఈ గిన్నెకున్న స్పెషాలిటీ అది, nutrients అలానే ఉంటాయి, అసలు న్యూట్రియంట్ లాస్ అనేది ఉండదన్నమాట. అండ్ తక్కువ టైంలో అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది, అట్లా చాలా సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా ఉడికిపోయినాయి. ఇంటెస్టైన్స్ పేగులు అనేవి, మీరు ఇంకేమంటారు, పైపులు అంటారు, మా vivansh అయితే పైపులు అంటాడు అనమాట. సో అవి ఉడికిపోయినాయి. కానీ నేను ఏం చేస్తున్నాను, కొంచెం గ్రేవీగా కావాలి అన్నారు కాబట్టి కొంచెం వాటర్ ప్లస్ కొంచెం చింతపండు పులుసు వేస్తున్నాను అనమాట. కొంచెం చింతపండు పులుసు వేస్తే కొంచెం గ్రేవీ లాగా ఫామ్ అవుతుంది. అండ్ తర్వాత కొంచెం సాల్ట్ వేసాను, ఆల్రెడీ అంతా ఉడికిపోయింది కదా, కొంచెం సాల్ట్ వేసాను అనమాట. మీరు టేస్ట్కి తగ్గట్టు చూసుకోండి, ఇంత క్వాంటిటీ అనేది ఉండదు. సో రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది అన్నారు. ఎందుకంటే మేము తిన్నాం కాబట్టి మాకు తెలియదు, వాళ్ళిద్దరు బాగా తిన్నారు కాబట్టి చెప్పారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి?